ఎరువుల కొరత సమస్య పరిష్కరించాలని జిల్లా వైసీపీ అధ్యక్షుడు ధర్మాన అన్నారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన మీకోసం ప్రజా పరిష్కార వేదికలో సోమవారం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
శ్రీకాకుళంలో నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిసి రైతు సమస్యలపై ఆయన కలెక్టర్కు వినతి పత్రం అందించారు. ఎరువుల పంపిణీలో చాలా అన్యాయం జరుగుతుందన్న ఆయన వైసీపీ ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులందరికీ ఎరువులు అందించామన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి ఉన్న జిల్లాల్లో అవసరానికి రైతులకు ఎరువులు ఇవ్వకుండా తర్వాత ఎప్పుడో ఇస్తే ఏం ప్రయోజనమని ప్రశ్నించారు. టీడీపీ రైతులను ఎప్పుడూ పట్టించుకోలేదన్నారు. చంద్రబాబు నాయుడు పరాకున చెప్పారో లేక మనసులో ఉన్నది చెప్పారో కానీ తమ ప్రభుత్వంలో రైతాంగానికి ఏమీ చేయమని చెప్పారన్నారు. శ్రీకాకుళం జిల్లాలో అధిక శాతం మంది రైతులే అని, వ్యవసాయం పైన ఆధారపడ్డ రైతులందరికీ సకాలంలో సాగునీరు, ఎరువులు అందించాలని ప్రభుత్వాన్ని కోరారు.
గారు చెప్పడం జరిగింది. ఏదేమైనా చాలా అన్యాయంగా ఎరువుల పంపిణీ జరుగుతోంది. గతంలో మనం రైతు భరోసా కేంద్రాల ద్వారా చాలా ఫ్రీక్వెంట్గా రైతులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా సఫిషియెంట్గా మనం మెన్యూర్స్ ఇవ్వడం జరిగింది. అటువంటి పోకడ ఈవేళ ఏం లేదు. మరి సాక్షాత్తు వ్యవసాయ మంత్రి గారు ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు. రైతులకి అదును పదును, రైతు అన్నది వ్యవసాయం అదును పదును ఒక సక్రమమైన టైంలో అందించలేకపోతే ఎరువు తాలూకు ప్రయోజనం కూడా లేదు. ప్లాంటేషన్ వేసేటప్పుడు దమ్ములో మనకి సహజంగా ఎరువులు కావాలి కొన్ని. ఆ ఎరువులు అన్నవి ఇప్పుడు అందటం లేదు రైతులకి. అలాగే నీరు కూడా ఆ ప్రాంతం అంతటికి కూడా నీరు లేదు. మా ప్రాంతంలో కూడా ఎక్కువ వీటికి అంతటికీ నీరు అందట్లేదు. ఇవన్నీ ప్రధానమైన సమస్యలు అనేకం ఉన్నాయి. ఈ అన్ని సమస్యలు తీర్చే దిశగా ఒక రిప్రజెంటేషన్ వైఎస్ఆర్ పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కోఆర్డినేటర్స్ అందరూ కలిసి ఇవ్వడం జరిగింది. మరి పరిష్కరించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇక్కడ పార్టీల పరంగా చూడకుండా అక్కడ నాయకత్వం అక్కడ పంపిణీ దగ్గర కూడా పార్టీ పరంగా నడుస్తుంది. ఇవన్నీ ఇటువంటి అక్రమాలన్నీ అరికట్టి సక్రమైన పద్ధతిలో అందరికీ అందే విధంగా చేయమని చెప్పి మా రిక్వెస్ట్. ఖచ్చితంగా జరుగుతున్నాయి సార్. రైతు అన్నదానికి ఒక ప్రధాన వ్యక్తిగా టీడీపీ ఎప్పుడూ భావించలేదు. మొన్న ఏదో స్ట్రోలింగ్ కూడా చూశాను నేను. మా ప్రభుత్వంలో రైతాంగానికి మేమేం చేయమన్నట్టుగా స్వయంగా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. మరి పరాకం చెప్పారో లేకపోతే మనసులో ఉన్నటువంటి మాట బయలుపెట్టారో తెలియదు, కానీ మాట్లాడే విధానం అయితే మాత్రం పూర్తిగా రైతుకు వ్యతిరేకంగా ఉంది. రైతు అనేవాడు ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రంలో కంటే కూడా ఈ జిల్లాలో తీసుకుంటే చాలా పెద్ద శాతం వ్యవసాయం మీద ఆధారపడినట్టు వ్యవసాయ రైతు, రైతు కూలీ, రైతు ఆధారిత జనాభా చాలా పెద్ద సంఖ్య ఉంది. మరి ప్రధానమైనటువంటి వృత్తి వ్యవసాయం కనుక దీనికి అవసరమైనటువంటి సకాలంలో నీరు, సకాలంలో ఎరువులు ఇవి ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించాలి. మరి దానిలో వాళ్ళు పూర్తిగా వైఫల్యం చెందారని మేము భావిస్తున్నాం. ఎరువులు పంపిణీ ఉన్న ఎరువులు కూడా సక్రమైన పద్ధతిలో పంపిణీ జరగట్లేదు. ఇవన్నీ కూడా రెక్టిఫై చేసి రైతులకు అండగా ఉండాలని ప్రభుత్వానికి విన్నపించడం జరిగింది.
రైతులు
రైతుకి సహనం, ఓర్పు ఎక్కువ. సహజంగా రైతు చాలా శాంత స్వరూపుడై ఉంటాడు. తన వృత్తి అటువంటిది, చాలా కష్టంతో కూడినటువంటి వృత్తి. కానీ కడుపు మండినటువంటి రైతుకి మరీ ఇబ్బంది జరిగితే ఖచ్చితంగా తిరుగుబాటు అనేది జరుగుతుంది. మరి ఆ పరిస్థితులు రాకుండా చూడాలని కోరుతున్నాం. కానీ ఆ తిరగబడాలని దానికి ఆ ప్రభుత్వం స్పందించడం అనేది కరెక్ట్ కాదు. అటువంటి తిరుగుబాటు రాకుండా చూడాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వానిదే. ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం తరఫున సరైన సక్రమైన రీతిలో ఈ జల పంపిణీ కానీ అలాగే ఎరువుల పంపిణీ కానీ సక్రమైన పద్ధతిలో జరగాలని మేము కోరుకుంటున్నాం.